నమస్తే, welcome to our channel. గతంలో నలభై యాభై ఏళ్ళు వయసును దాటిన వాళ్ళకే తెల్ల జుట్టు వచ్చేది. కానీ ఈ కాలంలో చిన్న వయసులో కూడా జుట్టు తెల్లబడిపోవడం అనే సమస్య చాలా తరచుగా చూస్తున్నాం. దీన్ని ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అంటున్నాం. సో ఈ ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్కి చెక్ పెట్టాలంటే మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే న్యాచురల్ మెథడ్ ఆఫ్, అంటే ఎలాంటి డైస్ వాడకుండా న్యాచురల్గానే హెయిర్ ప్యాక్ వేసుకోవచ్చు అని చెప్పుకొస్తున్నారు. సో ఆ హెయిర్ ప్యాక్ ఏంటి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఆదిత్య గారు. ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అనుష గారు. బాగున్నానండి.
సో జనరల్గా ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అనేది చాలా కామన్ అయిపోయింది.
హ్మ్.
ప్రెసెంట్ ఉన్న జనరేషన్లో అయితే పొల్యూషన్ కానీ లైఫ్ స్టైల్ కానీ అదొక్కటే కారణమా ఈ జుట్టు తెల్లబడ్డానికి? ఇంకా వేరే ఏదైనా రీజన్స్ ఉన్నాయా?
ఆహ్, కొంతమందిలో మీరు చెప్పిన రీజన్స్‌తో పాటు జన్యుపరంగా అంటే జెనెటికల్ ఇది కూడా ఉందండి. సో, చాలా మందికి ఆ జన్యుపరంగా వాళ్ళ ఫెమి ఫ్యామిలీ హిస్టరీలో ఉండడం వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే ఏజ్ పైబడకుండానే ఆహ్, టీనేజ్‌లోనో లేకపోతే కొంతమందిలో చిన్న పిల్లలు ఎనిమిది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు ఆ పిల్లల్లో కూడా వ హెయిర్ ఫాల్ అయిపోయి ఆహ్, ఆహ్, గ్రేయింగ్ అయిపోయి సో, అలాంటి చాలా మంది ఇబ్బంది పడే ఆహ్, కండిషన్స్ కూడా కేసెస్ కూడా నేను చూసాను.
ఎస్, అవునండి, నేను కూడా మా నైబర్ ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయికి, సో మొత్తం తెల్లగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకు నీకు ఎలా వచ్చింది అని అడిగా. మీ ఇంట్లో మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉందంటే లేదు, నాకే వచ్చిందని చెప్పుకొచ్చాడు.
ఇంకోటి మీరన్నట్టు అంటే పొల్యూషన్ ఎక్స్‌పోజర్ కూడా ఒక ఇది. తర్వాత బాడీలో న్యూట్రిషన్ డెఫిషియన్సీ. ఆహ్, ఇంకొకటి నేను ఎప్పుడూ చెప్తున్నట్టు లివర్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎక్స్‌టర్నల్‌గా వచ్చే ఏదైనా అది స్కిన్ ర్యాష్ అవ్వచ్చు, లేకపోతే హెయిర్ ఫాల్ అవ్వచ్చు, లేదంటే ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ అవ్వచ్చు. సో, ఇవేవైనా కూడా ఆహ్, మన లివర్ హెల్త్ బాగుంటే, గట్ హెల్త్ బాగుంటే గనక ఆహ్, ఈ బోత్ మనకి సపోర్ట్ చేసి ఎక్స్‌టర్నల్‌గా మనకి అది రెసిప్రొకేట్ అవుతాయి.
ఓకే,
సో, ఆ లివర్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. అది బాగోకపోయినా ఇలా చిన్నపిల్లలు అండ్ ఈవెన్ పెద్దవాళ్ళలో కూడా అందుకే చూస్తాం.
సో అయితే లివర్ హెల్త్ అనేది కూడా ఇంపార్టెంట్ అంటారు. మరి దీని రూట్ కాజ్ అయితే లివర్ దగ్గర ఉంది. సో మన లివర్ని హెల్తీగా ఉంచుకోవాలంటే మనం తీసుకోవాల్సిన ఆహారం కావచ్చు, డిటాక్స్ చేసుకోవాలంటే చేసుకునే పద్ధతులు ఏమైనా ఉన్నాయంటారా?
యెస్. ఆ! యెస్. ఆహ్, ఇప్పుడు మనకి ఈ లివర్ డిటాక్సిఫైయింగ్‌కి చాలా బాగా ఆహ్, యూజ్ అయ్యేది ఒకటి టర్మరిక్, ఇంకొకటి వేపాకులు.
ఓకే,
సో, పరగడుపున ఒక అంటే రోజు అవసరం లేదు. ఎవ్రీ మంత్ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ పెట్టుకోండి. ఒక నాలుగైదు ఆకులు చక్కగా నమిలి తీసే తినేసేయొచ్చు. లేదు అలా చేయలేము అని అనుకునే వాళ్ళు, ఎందుకంటే చాలా చేదు ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు.
అవును.
అది పేస్ట్‌లా చేసేసి నూరేసి బాల్స్‌లా పిల్స్‌లా చేసేసి మీరు మింగేసి వాటర్ తాగినా పర్వాలేదు. నీమ్ అండ్ టర్మరిక్, పసుపు అలానే వేపాకు. ఇలా చేయడం ద్వారా లివర్ డిటాక్సిఫై ఖచ్చితంగా అవుతుంది. బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. సో, మెయిన్‌గా.
ఓకే
సో, అదే మనకి ఎందుకంటే బ్లడ్ అనేదే మనకు ఆ మొత్తం సర్క్యులేషన్ అది అదే న్యూట్రియంట్స్‌ని మనకి ఆ డెఫిసిట్ నుంచి కాపాడేది బ్లడ్డే కాబట్టి సో, అది కూడా మన బ్లడ్ క్వాలిటీ కూడా ఇంపార్టెంట్.
ఓకే,
సో, అలానే మనకి ఎక్స్‌టర్నల్‌గా అప్లై చేసుకునేవి ఉన్నాయి. అలానే ఇందులో కొన్ని ఇంటర్నల్‌గా మనం తీసుకునేవి కూడా ఉన్నాయి. సో, అది కూడా నేను చెప్పబోతున్నాను.
ఫస్ట్ అయితే మనం ఎక్స్టర్నల్ అప్లికేషన్ గురించి మాట్లాడుకుందాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి మా వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యెస్. సో, ఇంగ్రీడియెంట్స్‌లో మొదటిది హెన్నా. సో, హెన్నా అంటే చాలా మంది ఓన్లీ కలర్ డై కోసం అని అనుకుంటారు కదా.
ఎస్, అవును.
సో అదొకటే కాదు, దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలియదు.
ఓకే
మన స్కాల్ప్లో వచ్చే ఆయిల్ ఏదైతే వ్యూజ్ అవుతు ఊజ్ అవుతుందో ఆ ఆయిల్ పిహెచ్ని బ్యాలెన్స్ చేసే గుణం మన ఈ హెన్నా పౌడర్కి ఉంటుంది.
ఓకే కాదు డాక్టర్ గారు, చాలా మందికి హెన్నా పడదు కదా, మరి దానికి ఆల్టర్నేటివ్ ఏమైనా ఉంటుందంటారా?
ఆ సో అది కూడా చెప్పబోతున్నాను. సో ఇరిటేషన్ అంటే హెన్నా ఇరిటేషన్, హెన్నా పడని వాళ్ళకి ఏం చేయొచ్చు అని ఆల్టర్నేట్ కూడా చెప్పబోతున్నాను. సో హెన్నా గురించి ఫస్ట్ చూసుకుంటే ఈ బెనిఫిట్లో అదొకటి. తర్వాత మన న్యాచురల్గా హెయిర్ గ్రోత్కి హెల్ప్ చేస్తుంది. అలానే మన హెయిర్ న్యాచురల్ కలర్ ఏదైతే ఉందో అది ప్రొటెక్ట్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట.
Okay.
చాలా మంది పెట్టుకోకుండా అంటే బ్రౌన్ అయిపోతుంది, ఇదేమి మా కలర్ని ఎందుకు ఇది చేస్తుంది అని అనుకుంటారు.
Yes.
కానీ దీనికి ఒక ప్రోటీన్ సప్లై కూడా సప్లైగా కూడా పనిచేస్తుంది అనమాట. సో అందుకని హెన్నా తీసుకుంటున్నాం మనం.
Okay.
తర్వాత ఉసిరి అందరికీ తెలిసిందే.
Okay.
సో మనం ఉసిరి అనేది వైటమిన్ సి రిచ్గా మాట్లాడుకుంటాం. అలానే హెయిర్ గ్రోత్కి చాలా ఇంపార్టెంట్. అంటే ఉసిరి కాయలు మనం ఇంటర్నల్గా తీసుకున్నాం, లేదంటే ఉసిరి సిరప్ ఉంటుంది, ఉసిరి జ్యూస్, లేదంటే ఉసిరి పొడి కషాయంని మనం ఇంటర్నల్గా తీసుకున్నా ఒకటి లివర్ డిటాక్సిఫై అవుతుంది. హెయిర్ గ్రోత్కి లోపల నుంచి న్యూట్రిషన్ సప్లై ఇస్తూ మన హెయిర్ గ్రోత్కి హెల్ప్ చేస్తుంది. దీన్ని ఎక్స్టర్నల్గా కూడా అప్లై చేయబోతున్నాం. సో అందుకని ఈ ఉసిరి పౌడర్ని కూడా తీసుకుంటున్నాం.
చూసారు. ఓకే.
తర్వాత వేపాకు. సో కొంతమందికి స్కాల్ప్లో అంటే ఇన్ఫెక్షన్స్ రావచ్చు, డాండ్రఫ్ ఉండొచ్చు, scalp infections, fungal infections, so వాటి నుంచి కూడా కాపాడుతూ, తర్వాత ఇది ఏమంటారు మన స్ప్లిట్ ఎండ్స్ని వాటిని కూడా ఏమంటారు తగ్గిస్తుంది.
అవును, తగ్గిస్తుందంట.
అలాగే మన హెయిర్ గ్రోత్కి ఒక మంచి సప్లిమెంట్, న్యూట్రిషన్ సప్లిమెంట్గా కూడా ఇది హెల్ప్ అవుతుంది అనమాట నీమ్.
ఓకే. అయితే జనరల్గా ఇప్పుడు మనము గ్రేయింగ్ ఆఫ్ హెయిర్కే కాదు, అలాగే డాండ్రఫ్కి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది.
ఎస్, అవును ఉపయోగపడుతుంది. ఇంకొకటి కొంతమందికి ఫ్రిజీ హెయిర్ ఉంటుంది. ఫిజీ హెయిర్ ఆ డ్రైనెస్ వల్ల కొంచెం చిక్కులు పడిపోయి లేకపోతే ఫిజీ ఫిజీగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి సాఫ్ట్ చేయడం కోసం మనం చక్కగా మంచిగా మనం పెరుగు తీసుకుంటున్నాం.
ఎస్.
ఈ పెరుగు దానికి యూజ్ అవుతుంది అనమాట.
ఓకే.
అండ్ ఆబ్వియస్లీ న్యూట్రిషన్ సప్లై కింద కూడా హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు హెన్న కొంతమందికి పడదు అన్న వాళ్ళు గుంట గలగర మీరు వినుంటారు, భృంగరాజ్.
అప్పుడు ఏం చేయాలి? ఎస్.
సో హెన్నాని రీప్లేస్ చేసుకుంటూ భృంగరాజ్ ఆ గుంట గలగర పౌడర్ని మనం దీంట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
ఓకే.
సో అందు అలానే ఇది క్వాంటిటీస్ కూడా మనం ఆబ్వియస్లీ నేను చెప్తాను, క్వాంటిటీస్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే మనం తీసుకున్నాం కదా అని అన్ని ఎక్కువ మోతాదులో కలపకూడదు. అతివృష్టి అనావృష్టి అంటారు కదా, సో అలా.
అవును. సో అయితే ఇక్కడ మీరు చూపించిన విధానంగా అయితే ఇక్కడ హెన్నా అయితే ఎక్కువ క్వాంటిటీలో కనిపిస్తుంది.
ఎస్,
సో భృంగరాజ్ కూడా ఇలానే సేమ్ హెన్నా ఎంత క్వాంటిటీ తీసుకున్నాం అలా తీసుకోవాలా?
అంటే ఇది యాక్చువల్గా లాంగ్ హెయిర్ వాళ్ళు అంటే ఫిమేల్స్కి ఎక్కువ హెయిర్ ఉంటుంది కాబట్టి సో ఎక్కువ మోతాదు పడుతుంది కాబట్టి ఇంత తీసుకొని చూపించాను. బట్ అంటే మీ హెయిర్ ఇప్పుడు అంటే ఆల్రెడీ కొంచెం హెయిర్ ఫాల్ అవుతుంది, కొంచెం పలచబడింది అనేవాళ్ళు మీకు తగినంత మాత్రం తీసుకోండి.
ఓకే.
సో ఎంత తీసుకోవాలి అని అంటే సో హెన్న హెన్న కానీ లేదంటే భృంగరాజ్ కానీ ఏదైతే ఉందో three to four tablespoons మనం తీసుకుంటాం.
ఓకే.
ఇది ఫైన్గా గ్రైండ్ చేసుకునేది అయితే ఇంకా బెటర్, ఈజీగా అప్లైకి బాగుంటుంది.
ఓకే.
సో అదొకటి చూసుకోండి.
బయట దొరికే హెన్నా పౌడర్స్ కంటే మనం న్యాచురల్గా మన గోరింటాకు ఆకులతో పౌడర్ చేసుకుంటే ఇంకా మంచిదేమో కదండి.
ఎగ్జాక్ట్లీ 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 తర్వాత ఉసిరి పౌడర్, ఇది హాఫ్ అంటే ఇప్పుడు three to four tablespoons కలిపాం కాబట్టి వన్ టీ స్పూన్ తీసేసుకోండి, ఉసిరి పౌడర్ కలిపేసేయండి.
ఓకే.
తర్వాత నీమ్, ఇది ఒక tablespoon.
Okay.
So three to four tea tablespoons ఈ హెన్నా పౌడర్ తీసుకున్నాము, దానికి వన్ టేబుల్ స్పూన్ ఏమో ఉసిరి పౌడర్, ఆమ్లా పౌడర్ తీసుకున్నాము, అలానే నీమ్ కూడా వన్ టీ స్పూన్ తీసుకున్నాం.
ఆమ్ల ఉసిరి పౌడర్.
ఇప్పుడు కొంతమంది దీనికి తర్వాత ఫిజీ హెయిర్ అది డ్రై హెయిర్ ఉండే వాళ్ళు కొంచెం ఈ కర్డ్ని కూడా మిక్స్ చేసుకోండి. ఇది పేస్ట్లా చేసుకోవాలి కాబట్టి మీరు అంటే తగినంత చూసుకొని తీసుకోవచ్చు. మీరు అంటే కొంచెం వేసి మీరు మిక్స్ చేస్తూ కొంచెం టెక్స్చర్ పేస్ట్లా వచ్చేలా చేసుకోండి బెటర్.
సో చాలా మందికి డాండ్రఫ్ అనే సమస్య చాలా తీవ్రంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సమ్మర్ సీజన్లో ఎలా ఉంటుందంటే జిడ్డు జిడ్డుగా అయిపోయి ఇట్లా గోర్లతో అంటే ఈ గోర్లకు ఎంత జిడ్డుగా వస్తూ ఉంటుంది.
ఎస్,
సో అప్పుడు మీరు ఈ నీమ్ని ఎక్కువ యాడ్ చేసుకోవచ్చా లేదా?
నీమ్ నీమ్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు యాడ్ చేసుకోవచ్చు అండ్ అందులో హెన్నా హెన్నా పడిన వాళ్ళకైతే ఆయిల్ పీహెచ్ అదంతా కూడా బ్యాలెన్స్ అయిపోతుందని చెప్పాను కదా, అది పర్వాలేదు.
చేసుకోవచ్చా అండి?
If henna లేదు అని అనుకునే వాళ్ళకి, అంటే హెన్నా ఇరిటేటెడ్ అని అనుకునే వాళ్ళకి నీమ్ తీసుకోవచ్చు. అండ్ యాక్చువల్గా కొంతమందికి పెరుగు కూడా పడదు, పెరుగు కూడా ఇరిటేషన్ అంటారు స్కాల్ప్లో. అలాంటి వాళ్ళకి ఆల్టర్నేట్గా మనం ఇందులో వాటర్ మిక్స్ చేసేసుకొని దీన్ని పేస్ట్ చేసేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఇది ఒక పేస్ట్ టెక్స్చర్ వచ్చేదాకా తీసుకుంటే బెటర్. యా, స్లో స్లోగా యాడ్ చేసుకుంటూ మనం స్టిర్ చేసుకోవాలి.
ఓకే.
మరీ పల్చగా కాకుండా అలానే మరీ థిక్గా కాకుండా చూసుకోండి.
ఇంకొంచెం పడతాయి వాటర్ కదా.
యా, కొంచెం పడతాయి, ఎందుకంటే ఇది మొత్తం స్కాల్ప్కి కూడా అలానే హెయిర్ మొత్తానికి కూడా ఒక ప్యాక్లా మనం పెట్టుకోబోతున్నాం కాబట్టి క్వాంటిటీ అండ్ అది టెక్స్చర్ కూడా చూసుకోండి.
సో అప్లికేషన్ అండి, ఎన్ని అవర్స్ పెట్టుకోవాలి, ఎంతసేపు ఉంచుకోవాలి?
సో అసలు అప్లై చేసుకునే ముందుగా దీన్ని అట్లీస్ట్ ఒక టూ అవర్స్ అయినా అలా వదిలేసేయాలి, అంటే మిక్సప్ చేసిన తర్వాత, ఎందుకంటే ఈ పెరుగు ఇవన్నీ కలిసిన తర్వాత అది ఒక మిక్చర్ మనకి మెడికేటెడ్గా తయారవుతుంది. సో అట్లీస్ట్ ఒక టూ అవర్స్ అయినా వదిలేసిన తర్వాత అప్పుడు మనం హెయిర్కి మొత్తం స్కాల్ప్ అండ్ హెయిర్ మొత్తానికి అప్లై చేస్తాము.
ఓకే.
చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక టూ అవర్స్ ఉంచుకోవాలి.
ఓ
అంటే ఒకవేళ కుదరట్లేదు, వీలు పడట్లేదు, ఏదన్నా సడన్గా వర్క్ ఉంది బయటకు వెళ్ళాలంటే పోనీ ఓకే వన్ అవర్కైనా పర్వాలేదు, వన్ అవర్ అయినా ఉంచుకొని చక్కగా మీరు వాష్ చేసుకోవచ్చు. దీనికి షాంపూయింగ్ అవసరం అంటే అవసరం లేదు యాక్చువల్లీ. If కావాలి అని అనుకున్నా నేను ఎప్పుడు మీకు సజెస్ట్ చేసే న్యాచురల్ షీకాయ పొడి లేదా రీతా పౌడర్ ఇలాంటివి, లేదంటే మన కుంకుడుకాయలు యూజ్ చేసుకుంటూ షాంపూయింగ్ చేసుకోవడం, లేదా న్యాచురల్ షాంపూస్కి వెళ్ళడం బెటర్ ఆప్షన్, బెస్ట్ ఆప్షన్ అనమాట.
ఓకే.
ఎందుకంటే మనకి ఇప్పుడు ఈ ప్రిజర్వేటివ్స్, ఈ కెమికల్స్ ఎక్స్పోజర్ ఉన్నా కూడా హెయిర్ మళ్ళీ పాడవుతుంది.
Exactly.
ఆ వైట్ హెయిర్కి కూడా అదొక రీజన్ కాబట్టి కొంచెం న్యాచురల్ న్యాచురల్ ప్రొడక్టే మీరు చూస్ చేసుకోండి.
ఓకే, సో ఎక్స్టర్నల్ ప్రాసెస్ అయితే చెప్పారు, మాకు న్యూట్రిషన్ పరంగా కూడా వివరిస్తానన్నారు కాబట్టి ఆహారంలో జుట్టు పెరగడానికి కావచ్చు, మంచి పోషక విలువలు ఉన్న ఆహారం ఏది తీసుకుంటే మంచిదంటారు?
ఎస్, డిహెచ్టి బ్లాకర్ అంటామండి, డైహైడ్రో టెస్టోస్టెరోన్.
ఓకే
సో ఆ బ్లాకర్ అంటే అది ఉంటే మనకి ఏంటనంటే హెయిర్ ఫాల్ అవుతుంది. సో దాన్ని బ్లాక్ చేసేవి ఏవి ఉన్నాయంటే ఈ నల్ల మిరియాలు, తర్వాత పసుపు.
ఓకే
సో ఇవి డిహెచ్టి బ్లాకర్గా పనిచేస్తాయి. అలానే కాఫీ కూడా. సో కాఫీని కూడా ఇందులో కలిపి హెయిర్ ప్యాక్గా వేసుకోవచ్చు. అలానే లేదు అని అంటే కాఫీ పౌడర్ని కొంచెం ఉసిరి పౌడర్తో కలిపి కషాయంలా అలా అయినా మేకప్ చేసుకోవచ్చు. లేదంటే వామ్ అదే గోరువెచ్చని నీటిలో కలుపుకొని కొంచెం ఉసిరి, ఒక వన్ ఫోర్త్ స్పూన్ ఉసిరి, అలానే పించ్ ఆఫ్ పసుపు, కొంచెం చిటికెడు పసుపు, చిన్న కాఫీ పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ కలిపి కొంచెం మనం పరగడుపునే తీసుకోవడం ద్వారా కూడా మనకి ఇది యాంటీ హెయిర్ ఫాల్ టీ లాగా, I mean coffee లాగా వర్క్ అవుతుంది అనమాట.
ఓకే కాఫీ లాగా.
సో అదొకటి చేసుకోవాలి.
Okay
అండ్ ఇంకా బ్రింగ్రాజ్ గుంటగలగర ఏదైతే ఉందో దాంతో చేసే సిరప్ కూడా అవైలబుల్ ఉంది. సో దాన్ని కూడా మీరు ఫోర్ టీ స్పూన్స్ బ్రింగస్వ బ్రింగరాజస్వ సిరప్ని ఫోర్ టీ స్పూన్స్ ఆఫ్ వాటర్తో మిక్స్ చేసి ఇంటర్నల్గా తీసుకోవడం ద్వారా ఈ గ్రేయింగ్ గ్రే హెయిర్ని మనం బ్లాక్గా న్యాచురల్గా టర్న్ చేసుకోవచ్చు. అలానే మన లివర్ డిటాక్సిఫైకి హెల్ప్ అవుతుంది, లివర్ హెల్త్కి హెల్ప్ అవుతుంది అనమాట. సో Amla and బ్రింగరాజస్వ.
okay Bhringraj, very nice.
and ఇంకొకటి నస్యా అంటాము, యూజువలీ ఆయుర్వేద దీంట్లో చెప్తాము.
నస్యం.
సో ఏంటంటే నాజల్గా డ్రాప్స్ అనమాట, అనుతైలిం అని ఉంటుంది. సో అది అవైలబుల్ ఉంటుంది. అది తీసుకొని ఒక వన్ డ్రాప్ ఈచ్ నాస్ట్రిల్లో one drop one drop night పడుకునేటప్పుడు వేసుకోవచ్చు. లేదు అని అంటే ఇంకా శ్రేష్టంగా ఆవు నెయ్యి మంచిగా ప్యూర్ నెయ్యి, ఈ అంటే ఏ టూ గ్రేడ్ దొరికితే కనుక చక్కగా వన్ డ్రాప్ మీరు ఈచ్ నాస్ట్రిల్లో వేసుకోవచ్చు నైట్ పడుకునేటప్పుడు. సో అది ఓవరాల్గా మీ I health, I సైట్కి ఇంప్రూవ్మెంట్కి హెల్ప్ అవుతుంది, బ్రెయిన్ ఫంక్షన్కి హెల్ప్ అవుతుంది, అండ్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్కి కూడా.
అలాగే నాసల్కి, నాసల్ ఇష్యూస్ ఉన్నా కూడా, ఆస్తమా ఉన్నా ఇలాంటి క్యూర్ అవుతుంది.
Exactly exactly and summer season అది కాబట్టి గీ యూస్ చేసుకుంటే నాజల్ దీనికి చాలా శ్రేష్టం అనమాట, అది కూడా చేసుకోవచ్చు.
వెరీ నైస్ అండి. Thank you so much doctor గారు. మంచిగా ఎక్స్టర్నల్ అప్లికేషన్ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ని దూరం చేసుకోవాలంటే, అలాగే జుట్టు పెరగడానికి, డాండ్రఫ్ కూడా తగ్గించడానికి ఈ హెయిర్ ప్యాక్ అనేది యూజ్ అవుతుందని చెప్పుకొచ్చారు.
ఎస్,
అండ్ న్యూట్రిషన్లో ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిది చాలా డీటెయిల్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you so much అండి.
Welcome అండి.